నేను పీడిఎస్ఓ రాష్ట్ర కమిటీ సభ్యుడిని. ఈరోజు అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ కళాశాలల్లోనూ కాలేజీల్లోనూ కూడా ఎక్కడా కూడా మౌలిక సదుపాయాలు అనేవి ఏవి కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. అనేక ప్రభుత్వాలు మారుతున్నప్పుడు కూడా కళాశాలల్ని దుర్భరంగా ఉంచడం కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఎక్కడా ఒక ప్రభుత్వ కళాశాల నిర్మించడం కానీ, బాలికలకు బాలులకు హాస్టల్ సౌకర్యాలు కల్పించడం కానీ, ఆ భవనాలు నిర్మించడం కానీ ఎక్కడా జరగట్లేదు. అలాగే జూనియర్ లెక్చరర్ పోస్టులు కూడా ఎక్కడ భర్తీ చేయకపోవడం వల్ల కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వాటి మీద విపరీతంగా కూడా కాలేజీలు నడుస్తున్నాయి తప్ప ఎక్కడా కూడా ఒక రెగ్యులర్ కాలేజీ రెగ్యులర్ స్టాఫ్ అనేది ఎక్కడా కూడా లేదు. ఈ కాలేజీ చూసుకుంటే ప్రహారీ కూడా లేదు. ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు సంబంధం లేకుండా అయిపోతున్న పరిస్థితి ఉంది. విద్యార్థులు సరిపడిన తరగతి గదులు లేవు. వాష్రూమ్ సౌకర్యాలు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. అలాగే ఎకనామిక్స్ సంబంధించి పూర్తిగా లెక్చరర్ లేదు. అనేక సంవత్సరాల నుంచి కూడా ఎకనామిక్స్ సబ్జెక్ట్ విద్యార్థులు చదువుకుని వెళ్ళడం తప్ప ఎక్కడా కూడా ఆ విద్యార్థులకి ఆ సబ్జెక్టు బోధించే ఉపాధ్యాయులు కానీ ఎవరు లేకపోవడం వల్ల, అలాగే వొకేషనల్ స్టాఫ్ సంబంధించి కూడా అందరూ కూడా కాంట్రాక్ట్ ఇక్కడ ఉన్న పరిస్థితి ఉంది. వీటన్నిటికీ పరిష్కారాన్ని మాకు ఈ అధికారులు తప్పనిసరిగా చూపించాలి. డెబ్బైలో స్టార్ట్ అయిన కాలేజీ ఇది ఇప్పుడప్పుడు కాదు, యాభై సంవత్సరాల నుంచి కూడా ఉంది. ఇలాంటి కాలేజీలు కూడా ప్రభుత్వాలు ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా నిర్లక్ష్యం చేస్తున్న ఉద్దేశపూర్వకంగానే ఇన్ని సమస్యలు ఉన్నాయి అందరికీ తెలిసి కూడా ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ సమస్యలు పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున మేము ధర్నాలు ఆటి కూడా పిలుపుకోవడం జరుగుతుంది. కాబట్టి అధికారులు అందరూ తక్షణమే స్పందించాలని చెప్తూ మేము ఈ ర్యాలీని ఎంఆర్ఓ గారి లెటర్ వినతిపత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది.